ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, బాగున్నారని, బాబావారు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనకు ఒక మంచి విషయాన్ని అయితే తెలియజేయాలనుకుంటున్నారు. అదేమిటంటే, మనకి పని అవ్వటం లేదు, అనుకున్నది జరగటం లేదు, ఏది మనకి అనుకున్నది వెంటనే అవ్వడం లేదని మనం ఎంతో బాధపడుతూ ఉంటాం, నిరుత్సాహపడుతూ ఉంటాం, ఎంతో ఎదురు చూస్తాం, బాబా మీద భారాన్ని వేస్తాం. కానీ బాబావారు మనకేమీ చేసినట్టు అనిపించరు, అలా ఉండిపోయారు. ఇంత బాధపడుతున్నా కూడా నాకు అనుకున్నది చేయటం లేదు, కావాల్సింది ఇవ్వటం లేదు, నాకెందుకు ఇన్ని కష్టాలు బాధలు అనేది మనము బాధపడుతూ బాబావారిని నిందిస్తాం కూడా. కోపం వస్తుంది, నిస్సహాయత వస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి అనేది వస్తుంది. కానీ బాబావారు అలా చూస్తూనే ఉంటారు, ఎందుకు అలా చేస్తారు అని చెప్పి మనకు ఎంతో బాధపడుతూ ఉంటాము. ఆ బాధకి సమాధానం అనేది త్వరగా దొరకదు. మనకి వెంటనే వచ్చిందనుకోండి, మనం చాలా ఆనందపడతాం, బాబావారు చేశారు అనేది మనకి 100కి 10% మాత్రమే ఉంటుంది. అంటే ఆ పేరు గొప్పల కోసం ఆయన ఎప్పుడూ చేయరండి. మనకి ఎప్పుడు ఏది మంచిదో అప్పుడే మనకి అందించడానికి ఆయన ప్రయత్నిస్తారు. దీనికి ఒక చిన్న సంఘటన అనేది తెలియజేస్తాను. ఒక ఇంట్లో ఒక పిల్లవాడు పాల కోసం ఏడుస్తున్నాడు. బాగా చిన్న పిల్లవాడు ఆకలి వేసి వాళ్ళ అమ్మని అడుగుతూ, అమ్మ ఆకలేస్తుంది అని చెప్పని ఏడుస్తున్నాడు. ఆ తల్లి చేతిలో పాల గ్లాసు ఉంది, అయినా పిల్లాడికి పాలు అనేది ఇవ్వటం లేదు. పిల్లాడు ఇంకా అడుగుతున్నాడు, అమ్మ ఆకలేస్తుందని పెద్ద పెద్దగా ఏడుపు మొదలుపెట్టి పెద్దగా ఏడుస్తున్నాడు. అయినా సరే తల్లి ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదు? చేతిలోనే ఉంది కదా పాల గ్లాసు, పిల్లాడికి ఇస్తే ఏడుపు ఆపేస్తాడు కదా అని చెప్పే ఆలోచన మనకు వస్తుంది. కానీ తల్లి ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదు? ఆ పాలు వేడి పాలుగా ఉన్నాయి. వేడి పాలు ఇస్తే ఏమవుతుంది? పిల్లాడు ఆకలి మీద తాగేస్తాడు, నోరు అనేది కాలిపోతుంది. తర్వాత బాధపడేది ఎవరు? తల్లి బిడ్డ ఇద్దరూ బాధపడతారు. కొంచెం సేపు ఆగుంటే బాగుండేది, పాలు చల్లబడినాక తాగితే పిల్లాడు నోరు కాలేది కాదు, కడుపు నిండేది, ఆకలి తీరేది, ఏడుపు ఆపేవాడు అని. అలాగే మనం అడిగిన వెంటనే ఎంత బాధపడినా ఎంత ఏడ్చినా బాబావారు మనకి ఇవ్వటం లేదు అంటే ఆ ఇచ్చే దానిలో మనకేదో నష్టం కలుగుతుంది, బాధ కలుగుతుంది. దానివల్ల మనం అనుకున్నది పొందలేము, పొందినా దానివల్ల సంతోషముగా ఉండలేము. అది తాత్కాలిక ఆనందం, చేతిలోకి వచ్చే వరకే. చేతిలోకి వచ్చిన తర్వాత చేతిలో నోరో కాలిపోతాయి. కాబట్టే బాబావారు మనకి ఇవ్వటం లేదు. మనం మనస్ఫూర్తిగా ఆయన నమ్మినప్పుడు ఆయన మనకి ఎందుకు ఇవ్వరు అనేది మనం ఆలోచించాలి. ఒక్కసారి ఆలోచన అనేది వచ్చి కాస్త ఓర్పు పట్టినట్లయితే మనకి మంచిగా కావలసిన సమయానికి మంచిగా మనకి అందివ్వడానికి ఆయన చూస్తున్నారు. గోరువెచ్చని పాలు తాగితే పిల్లలు ఎంత చక్కగా నిద్రపోతారో మనకి కూడా సరైన సమయానికి కావాల్సింది మనకి ఆయన చేతికిస్తే మనము అంత తృప్తి పడతాము. ఇచ్చిన దానికి సంతోషపడి 100 రెట్లు ఫలితం అనేది మనం పొందుతాము. కాబట్టి బాబావారు మనకి ఆలస్యం చేయడంలో కూడా ఉన్న ఆంతర్యం అదే. కానీ మనం ఎన్నో మాటలు, ఎన్నో బాధలు, ఎన్నో అనుమానాలతో ఆయన నిందిస్తూ ఉంటాం, బాధ పెడుతూ ఉంటాం కదా. ఎవరైనా సరే ఏదైనా సరే మనకి రావటం లేదు, జరగటం లేదు అని బాబా మీద భారం వేసినప్పుడు, అంటే మనకు జరగాల్సింది భారం వేసిన తరువాత అది జరగకపోయినా రాకపోయినా మనం బాధపడకూడదు. ఎందుకంటే మనకి అది వస్తే దాని వెనక మనం పడే బాధ అనేది బాబావారు ముందే చూస్తారు కాబట్టి ఇవ్వటం లేదు. పూర్తిగా భారం వేస్తే మాత్రం 10 రోజులు లేట్ అయినా మనకి మంచిదే ఆయన అందిస్తారు. మనం తాత్కాలిక ఆనందాన్ని కొనుక్కుని ఆయనని చాలా ఇబ్బంది పెట్టి, తికమక పెట్టి, ఆయన్ని నిందించి, బాధ పెట్టి సంపాదించి, ఎలా అయినా సరే ఆయన్ని పీడించి సంపాదించుకుంటే మాత్రం ఆ నిమిషం మనకు వచ్చినప్పుడు సంతోషం కలుగుతుందేమో కానీ దాని వలన బాధ అనేది కలుగుతుంది. కానీ మనం బాబావారి మీద భారం వేసి రాబట్టుకుంటాం కాబట్టి కొంతలో కొంత ఆయన కాపాడాల్సిన బాధ్యత బాధగా భరిస్తారు, సంతోషంగా మనకి ఇవ్వలేరు. మనమే దానిని తిరస్కరించే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి ఏదైనా సరే బాబావారి మీద పెట్టి కాస్త ఓర్పుగా ఎదురు చూడండి. మన చేతులు కాలకుండా ఉంటాయి, మన జీవితం ఎంతో బాగుంటుంది. బాబావారు మంచి పూల గుత్తిని, పుష్పాన్ని మనకి చేతికి మృదువుగా అందిస్తారు. అది అందడం కోసం సమయం పడుతుంది. ప్రతి ఒక్కరూ ఎదురు చూడాలి, బాధను భరించాలి, అనుభవించాలి. మన కర్మఫలం అనేది తీరిపోతుంది. కాబట్టి బాబావారిని నిందించకుండా ఆయన కోసం ఎదురు చూసి ఆయన మనస్ఫూర్తిగా అందించినప్పుడు తీసుకోవడానికి ఎదురు చూస్తారని ఆశిస్తూ, బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.